చిత్రంలో కుక్క గుండెలారా దూకడం దాని జీవితాన్ని బలిచేస్తుంది. ఆలోచనతో స్పందించండి. కోపం లేదా అవసరంలో పరిస్థితిని విశ్లేషించండి. ఇది మీకు సమతుల్యతను ఇస్తుంది. ఫలితాలను గమనించండి. చిత్రంలో కుక్క యొక్క అతివ్యాకులత దాని పతనానికి కారణమైంది. మన జీవితంలో కూడా అలాంటి తప్పులు మన లక్ష్యాలను నాశనం చేయొచ్చు. ప్రతి చర్య ఒక ఫలితాన్ని తీసుకురాగలదని గుర్తుంచుకోండి. జాగ్రత్తగా నడిచే అలవాటు మీ జీవితాన్ని కాపాడుతుంది. బలమైన మనస్సు. బలమైన మనస్సు మనల్ని సమస్యల మధ్య సహజంగా నడిపిస్తుంది. చిన్న సమస్యలను పెద్దవిగా చూడకూడదు. మీ లోపలి శక్తిని ఉపయోగించి పరిస్థితులను అదుపులో ఉంచండి. ఇది మీకు విజయం మరియు శాంతిని అందిస్తుంది. స్నేహితులారా, నేడు నుండి మీ స్పందనలను నియంత్రించండి. సమస్యలను ఎదుర్కొనే ధైర్యాన్ని మీలో పెంచండి.